వరంగల్ బట్టల బజార్‌లోని శ్రీ బాలానగర్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగబోయే బ్రహ్మోత్సవాల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తయ్యాయని ఉత్సవ సేవా సమితి అధ్యక్షుడు గంది గోవిందరాజు తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి మార్చి ఒకటో తేదీ వరకు వైభవంగా నిర్వహించిన బ్రహ్మోత్సవాల పోస్టర్లను ఆలయ ప్రాంగణంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో committee chairman Srinivas, E O Ratnakar, సేవా సమితి ప్రతినిధులు గందే నవీన్, అక్కినేపల్లి మల్లికార్జున్, జి సత్యనారాయణ, కె చంద్రమౌళి, కృష్ణమూర్తి, అశోక్ కుమార్, సందీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గందె గోవిందరాజు, నవీన్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఆలయ సేవా సమితి ఆధ్వర్యంలోనే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు.
లోపల ఎవరెవరు ఉన్నారు ఇంకా? పట్టుకో పట్టుకో. పేపర్ లేదు, పేపర్లు అయిపోయి
సార్ అందరికి.
స్టార్ట్ చేయాలి.
ఆగవే
నేను పట్టుకుంటా రా, వాళ్ళదంతా తీసుకుంటా రాగు నువ్వు.
అన్న, చెప్పండి.
శ్రీ బాలానగర్ ఉత్సవ సేవా సమితి ఆధ్వర్యంలో రెండు వేల పన్నెండు నుంచి నిర్వహించడం జరుగుతున్నది. సభ్యుల సహకారంతో దాదాపు నూట ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యుల సహకారంతో వాటి నుంచి వచ్చే ప్రాఫిట్స్ను మొత్తం కూడా దేవాలయానికి ఖర్చు పెట్టి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఈ నెల ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం నుంచి ప్రారంభమయ్యి ఒకటో తారీఖు నాటికి అయిపోతాయి. ఇరవై నాలుగు నాడు ఆరంభ స్నపనం ఉంటుంది. స్నపనం తర్వాత సాయంత్రం జనతాహ్వానము, ఇరవై ఏడు కళ్యాణము, ఇరవై ఎనిమిది రథోత్సవము, ఒకటో తారీఖు శ్రీ పుష్పయాగము, స్వామివారి చక్రతీర్థము, వివిధ కార్యక్రమాలు కూడా ఉంటాయి. భక్తులందరూ కూడా హాజరయ్యి స్వామివారి ఉత్సవాలను తిరుపతిలో కూడా మనం చూడలేము, అట్లా ఇక్కడ దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. నా పేరు.
ఈ యొక్క బాలానగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సుమారు ఐదు వందల సంవత్సరాల కిందటువంటి పురాతనమైనటువంటి టెంపుల్. ఈ యొక్క గుడి యొక్క వైభవం ఎట్లాంటిదంటే, బాలుని రూపంలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి మనం పిలిస్తేనే పలుకుతాడు. అటువంటి సుందర రూపంతో ఎంతో ముద్దుగా పడే ఆ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభం అవుతున్నది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి మనకు ఈ బ్రహ్మోత్సవానికి ఇక్కడి నుంచే కాకుండా పూజారులు, దీనికి వ్యాఖ్యాతకర్త, నిర్మాతకర్తలు వీళ్ళందరూ కూడా భద్రాచలం నుంచి చాలా ఊర్ల నుంచి కూడా పీఠాధిపతులు కూడా రావడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క స్వామివారి వైభవం ఏంటంటే ఎంతటి మొక్కులు మొక్కుకున్నా వెంటనే కోరిన వెంటనే తీర్చేటువంటి బంగారు స్వామి ఆ స్వామి. ఇక ఇప్పటికీ ఎంతోమందికి వీసాలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ జరిగినాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ప్రత్యేకతలు ఉంటాయి చాలా. ఉదాహరణకు ఫస్ట్ రోజు గరుడ ప్రసాదం ఇస్తారు. ఆ గరుడ ప్రసాదం తింటే ఖచ్చితంగా పిల్లలు పుడతారని చాలామంది చెప్పారు, చాలామందికి జరిగాయి. అలాగే నిర్వహణ స్టార్ట్ అయిన కాడ నుంచి సుదర్శన హోమం కానీ చక్రస్నానం కానీ, ఈ చక్రస్నానం చేయడంతో మన ఉన్న పాపాలు పోవడము, మన ఉన్నటువంటి ప్రక్షాళన జరుగుతూ ఉంటుంది. అలాంటి ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ప్రతిరోజు పాల్గొని మీరందరి కనుక వస్తే మన జన్మ చరితార్థం అవుతుంది, మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి నేను చెప్ తెలియజేస్తా ఉన్నాను.